ఎన్ని పళ్ళలో ఉంటాయి కోడలు ఇవి? ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
అన్నం చూసి
నీకు తెలియదా?
నేను మొన్నటి వరకు నువ్వు చూసిపోయినప్పుడు నాలుగు నాలుగు ఉండే కదా, ఆరు అయినవి.
ఇప్పుడు 6 పళ్ళు వేసినాయి.
ఆరు దూడినాయి, ఆరు అప్పుడు
4 పళ్ళు ఈ మధ్యనే ఉన్నాయి, ఇప్పుడు 6 పళ్ళకు వచ్చినాయి. మన దేవరకద్రనా ఇది?
దేనికన్నా
దేవరకద్ర లోకలే. ఇవి ఎట్లా ఉన్నాయి రేటు ఇప్పుడు వీటికి?
1,20,000 కాడికి వెళ్ళాలనుకున్నాను.
ఇచ్చే రేటే 1,20,000 కాడికి ఇద్దాం అనుకున్నావు. ఎవరన్నా వచ్చి అడుగుతున్నారా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
1,10,000 కాడికి
1,10,000 కాడికి ఉన్నారు. నువ్వు ఫైనల్ ఎంత? లక్ష చిన్న దర్పాలలో అడిగిపోయినరు.
చిందారిపల్లెడు.
నెంబర్ చెప్పు సార్ మళ్ళా.
నా నెంబరు నాకు నోటికి లేదు జరా.
తెలుసా ప్లాన్?
ఇదే నెంబరు
బోయసీనా? ఫండ్స్లో నెంబర్ 9963498533. బాగుందా పని?
ఈ కట్టేసి కూడా చూపిస్తా.
ఒడిసే అలవాటు ఇట్లా ఉందా? ఒడిసే అలవాటు తన్నే అలవాటు ఉందా?
పొడిచేది నువ్వు ఏ ఇటుకే తిరుగు, ముందే తిరిగిరాపో పోయిరాపో మళ్ళా.
నేనే అడగదు కానీ నీవు చెప్పు.
నేను చూస్తాను.
పొడుసుడు తన్నుడు అలవాట్లు అయితే ఏం లేవట. మంచిగా చేయి పెడితే.